Hi friends, welcome to my channel. ఈరోజు 28 days weight loss ఛాలెంజ్లో డే 13 అండి. డే 13 వెయిట్ చూసే ముందు డే 12 ఎంత తగ్గాం, ఎంత ఉన్నామో ఏంటి అనేది చూసేద్దాము. డే 12 వచ్చేసి కరెక్ట్గా 145 ఉన్నారు మా వారు. నేనైతే 89.3 ఉన్నాము. సో నిన్న ఏం తిన్నాం ఏంటి అనేది వీడియోస్లో చెప్తానండి. నేను మార్నింగ్ వచ్చేసి మేము రోటీ విత్ కీమా కర్రీ, ఆలూ కర్రీ తిన్నాము. మా వారు కీమా తిన్నారు, నేను ఆలూ కర్రీతో ఒక రోటీ తిన్నాము, ఒక్కొక్క రోటీ తిన్నాము, తందూరి రోటీ. మధ్యాహ్నం వచ్చేసి రైస్ ఆలూ కర్రీ తిన్నాను నేను. మా వారు వచ్చేసి ఫ్రూట్స్ తిన్నారు. ఈవినింగ్ వచ్చేసి ఇంకా పల్లీలు తిన్నామండి, ఇద్దరం కూడా బాయిల్డ్ పల్లీలు తిన్నాము ఇద్దరం. ఇంకా మధ్యలో గ్రీన్ టీ తీసుకున్నాం. ఇంకా డైలీ 2 లీటర్స్ వాటర్ తీసుకుంటున్నాము. ఇదండి మేము తీసుకున్న ఫుడ్ మెను. అలానే ఇంకా ముందు ముందు వీడియోస్లో కూడా యాడ్ చేస్తాను అన్నమాట, చూపిస్తాను అన్నమాట, ఇలా చెప్పడం కాకుండా. సో తీయడం కుదరక ఇలా చెప్తున్నాను ఈరోజు. సో ఇప్పుడు మా వారు వెయిట్ చూద్దాం. నేనైతే 145 ఉన్నారు ఎగ్జాక్ట్గా. ఈరోజు ఎంత ఉన్నారు ఏంటనే చూసేద్దాం. సో మీరైతే వెయిట్ మిషన్ ఎక్కండి. సో మా వారు అయితే వెయిట్ మిషన్ ఎక్కారు. ఎంత ఉన్నారు? వావ్, 144.70. అంటే ఇప్పటికి ఈరోజు 200 గ్రామ్స్ తగ్గారు, బాగానే తగ్గారండి. సో మా వారు తగ్గారు, నేను తగ్గాను లేదా అన్నది చూద్దాం. నేనైతే 89.3 ఉన్నాను అనమాట. సో నా వెయిట్ చూద్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూస్తారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న 89.3 ఉంది. ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఎక్కిందండి వెయిట్ మిషన్ మీద. సో భాగ్య వచ్చేసి కాలు జరుపు, కనబడతలేదు, మళ్ళీ ఎక్కి దిగు, కనబడలేదండి సరిగ్గా. ఎక్కువ ఇప్పుడు కనబడేటట్టు ఎక్కుది. ఎంత ఉందంటే అండి, భాగ్య వచ్చేసి 89.45 ఉంది. నిన్నకి ఈ రోజుకి ఈ మా ఫోన్ 150 గ్రామ్స్ అనేది పెరిగింది. మెయిన్ రీజన్ పెరగడానికి ఏమో చెప్తా అండి మీకు. మేము యాక్చువల్లీ నిన్న రోటీ మీద క్రేవింగ్ ఉండి ప్యారడైజ్లో రోటీ తిన్నాం. నేనేమో రోటీ విత్ కీమా, సాటర్డే కాబట్టి రోటీ విత్ వెజ్ కర్రీ తిన్నాం. రోటీలు అంటే 4-5 రోటీలు కాదు, ఆమె ఒక రోటీ నేను ఒక రోటీ తిన్నాం. తిన్న తర్వాత నేనేం చేసినాం, మధ్యాహ్నం ఓన్లీ వాటర్ మిలన్ తిన్నా. సో మెయింటైన్ అవ్వాలి కదా, క్రేవింగ్ని కన్సిడర్ చేసుకోవాలి కాబట్టి మేము మధ్యాహ్నం ఓన్లీ వాటర్ మిలన్ తిన్నా, సాయంత్రం పల్లీలు తిన్నా. సో నాకు ఓవరాల్గా అనేది క్యాలరీస్ అనేది లిమిట్లో ఉండే. ఈమెం చేసింది, రోటీ తిన్నది. వాళ్ళ చెల్లి దోశ తీసుకొచ్చింది ఆఫీస్కి, దోశ తిన్నది.
మళ్ళీ దాని తర్వాత మధ్యాహ్నం రైస్ పెట్టుకుంది, రైస్ తిన్నది. లిమిట్గానే తిన్నది కానీ క్యాలరీస్ ఎక్కువైనాయి. సో అందుకని కొంచెం వెయిట్ అనేది పెరిగింది. ఈవినింగ్ ఏం తినలేదు, ఈవినింగ్ ఫ్రూట్సే తిన్నది. సో ఓవరాల్గా వెయిట్ అనేది మెయింటైన్ అయింది ఎంత తిన్నా కానీ. కానీ కొంచెం మధ్యాహ్నం కూడా నా లెక్క ఫ్రూట్స్ తింటుంటే ఎప్పుడైనా మీకు ఏదైనా క్రేవింగ్ వచ్చి అది రిచ్ ఇన్ క్యాలరీస్ అని అనిపించింది అనుకోండి, అది మార్నింగ్ తినాలి. ఈవెన్ దో మీకు బిర్యానీ తినాలనిపించింది బయట నుంచి చికెన్ బిర్యానీ, అది నైట్ ఆర్డర్ చేసుకుని బెటర్ మార్నింగ్ తినండి, మధ్యాహ్నం ఫ్రూట్స్ తినండి, సాయంత్రం పల్లీలు అట్లా లైట్ ఫుడ్ తినండి. అట్లా తిన్నారనుకో ఆబ్వియస్లీ వెయిట్ అనేది రెడ్యూస్ అవుతారు, మీ క్రేవింగ్ కూడా క్లియర్ అయిపోతుంది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.